అద్భుతమైనటువంటిది. జనమేజయుడు యాగము ఎందుకు చేస్తున్నాడు, అక్కడ చేసేటప్పుడు ఏమి జరిగింది, దాన్ని వివరంగా మనకు వివరిస్తున్నారు. విందాం, తరించిపోదాం. ఈ రోజు ఈ ఘట్టాన్ని విని సెలవు తీసుకుందాం. ఏమిటి అంటే అది జనమేజయుడు, బాగా పట్టుకోండి దయచేసి, మీరు ఎంతో ఆర్తితో ఉన్నారు. నేనేదైనా స్పీడ్గా మాట్లాడుంటే మన్నించబడదని. ఎక్కువగా తొందరగా మాట్లాడుతున్నానా, ఇంకా నిదానంగా చెప్పనా? సరిపోతుందా ఇలా చెప్పడం? అర్థమవుతుందా? అర్థం కాకపోతే దయచేసి ఏమనుకోకండి, చెప్పండి, ఆచరిస్తాను తప్పకుండా. ఎందుకంటే నా ఆర్తి అంతా మీకు చేర్చాలనేది నాకు ఆర్తి, చదివి ఉన్నాను కాబట్టి ఆ ఉప్పొంగిపోయి మాట్లాడుతుంటా, తెలిసిన విషయం కాబట్టి తొందరలో మాట్లాడుతుంటా. మీరందరూ సావధానంగా ప్రశాంతమైనటువంటి చిత్తముతో వినండి, అద్భుతంగా ఉంటుంది ఇది. ఇది విన్న తర్వాత దీనికి ఫలశ్రుతి కూడా చెప్తారండి. కాబట్టి జనమేజయుడు, నేను అక్కడికి వెళ్ళేసరికి జనమేజయుడు యాగం చేస్తున్నాడు. జనమేజయుడు అనేటువంటి చంద్రవంశంలో పాండవుల వారసుడిగా జన్మించి ఒక గొప్ప యజ్ఞమును చేశాడు. ఆ యజ్ఞములో ఆయన తనకంటూ ఏదో ఒక కోరిక కోరుకొని చేసినవాడు కాదు. ఆయన తన ప్రజల సంక్షేమం కోసము, అభ్యున్నతి కోసము యజ్ఞము చేశాడు. ఇక్కడ మనము ఒక విషయమును బాగా గమనించవలసి ఉంటుంది. వేద ప్రమాణమును అంగీకరించి యజ్ఞ యాగాది క్రతువులు క్రతువులు లోకక్షేమమున కోసమే చెయ్యాలి. ఒక యజ్ఞాన్ని చేస్తే, ఈ గ్రామంలో ఒక యజ్ఞము చేస్తే ఈ గ్రామము పాడి పంటలతో అన్ని కుటుంబాలు శోభాయమానముగా వర్ధిల్లాలనే కోరికతో చెయ్యాలి యజ్ఞం. కానీ యజ్ఞాలే లేవు. ఎప్పుడు ఎన్నడూ ఈ గ్రామము పురోభివృద్ధి గురించి జరిగిన యజ్ఞము ఎప్పుడు చేస్తారండి? ఎప్పుడు చేశారండి? ఎన్నిసార్లు చేశారండి? చెప్పగలరా? ఉన్నారా పెద్దలు? ఈ గ్రామం యోగక్షేమము కొరకు ఒక్కొక్కరి కోరిక కాకుండా, నా కోరిక కాకుండా మా గర్శకుర్తి గ్రామము పది కాలాలు చల్లగా ఉండాలని నిస్వార్థంగా చేసిన యాగము ఎప్పుడు చేశారో చెప్పగలరా? చెప్పలేరా? ఇదా చెయ్యాలి యాగం. పరోక్షంగా గ్రామము చల్లగా ఉండాలని చెయ్యాలి, గ్రామ ప్రజలందరూ చల్లగా ఉండాలని ఒక్క యాగము చేయండి. ఏం ఖర్చు వస్తుందండి యాగానికి?
మీరు రోజు పెట్టే ఖర్చులలో ఇంటికొక్క పది రూపాయలు వేస్తే మీ యాగం అద్భుతంగా ఉంటుంది. పది రూపాయలతో ఈ గ్రామానికి సంబంధించిన ప్రజలందరూ శోభాయమానంగా సుఖ సంతోషాలతో పాడి పంటలతో మీరు చేస్తున్నటువంటి వ్యాపారాలు దీర్ఘంగా లాభాలతో అభివృద్ధిలోకి నడిచే విధంగా చేసుకోవచ్చండి. ఒక్కరు సమాధానం చెప్పలేకపోయారే. ఈ యాగం మొన్ననే చేశామండి, ఆరు నెలల క్రితం చేశాము, సంవత్సరం క్రితం చేశామండి, మా గ్రామం పురోభివృద్ధి గురించి చెప్పలేకపోతున్నారే. దయచేసి అలాంటి యాగాలు జరగాలండి. ఎవరికి వారు చేసుకుంటున్నారు స్వార్థంగా యాగాలు. ఆ స్వార్థంలో ఏమున్నాయి మళ్ళీ? అన్ని దురాలోచనలే. యాగం చేస్తే దురాలోచనతో యాగాలు చేస్తే రావండి. కాబట్టి ఆ యాగము అద్భుతంగా ఉంది. మహాభారతమునకు ఒక గమ్మత్తు ఉంది. మీరు బాగా పట్టుకోవాలండి, ఇది ఈ పాత్రను బాగా పట్టాలి. మహాభారతం ప్రారంభమవుతుంది ఆది పర్వంలో. మహాభారతమునకు ఒక గమ్మత్తు ఉంది. కుక్క పాత్రతో ప్రారంభమవుతుంది మహాభారతం, మళ్ళీ కుక్క పాత్రతో ఎండ్ అవుతుంది.
అందుకే వచ్చింది స్వామి, కుక్క వచ్చింది, కుక్క వచ్చింది స్వామి.
శివ శివ పరమేశ్వర, ఈశ్వరుని కృప. ఇప్పటిదాకా రావచ్చుగా మరి.
ఇప్పుడే వచ్చింది.
అది దైవలీల అంటే అలా ఉంటుంది మరి. ఆర్తితో మీలా వింటే, ఇంత మంచి మనస్సుతో మీరు వింటుంటే, ఇంత భక్తిమయంగా వింటుంటే పరమేశ్వరుడు పులకించిపోయి పంపించడా? ప్రతి ఘట్టానికి చూపిస్తూనే ఉంటాడు. కాబట్టి మహాభారతమునకు ఒక గమ్మత్తు ఉంది. కుక్క పాత్రతో ప్రారంభమవుతుంది. చిట్ట చివరన ఒక కుక్క మధ్యలో మహాభారతంను మలుపు తిప్పింది. ఒక కుక్క ఏకలవ్యుడు కుక్క నోట్లో ఆరు బాణములు కొట్టి ఉండకపోతే భారతం ఒకోలా ఉండేది, ఇంకొకలా ఉండేది. అదొక విచిత్రం. కుక్క పాత్రకి భారతమునకు దగ్గర పోలిక ఉంటుంది. ఇక్కడ కుక్క ప్రారంభమైంది, కుక్కతో ప్రారంభమవుతుంది జనమేజుడి యాగం దగ్గర. మళ్ళీ మధ్యలో కుక్కను ఏకలవ్యుడు కొడితే అక్కడ ప్రారంభ మలుపు తిరుగుతుంది. చివరిలో మళ్ళీ పాండవులు ఐదుగురుతో కలిసి ఎవరు?
స్వర్గానికి వెళ్ళేటప్పుడు
పాండవులు ఐదుగురుతో కలిసి ఎవరు?
ద్రౌపది ద్రౌపది మాత
పాండవులు ఐదుగురుతో కలిసి ఎవరు వెళ్తారు?
ద్రౌపది
ద్రౌపది మాత అండి. శివ శివ, ఎందుకు మొహమాట పడతారండి? నేను మీకన్నా గొప్పని కాదండి, చెప్పండి దయచేసి. మీకు తెలిసిన దాంట్లో నాకు ఆవగింజ కూడా తెలియదు, మీరు చెప్పాలి, సంతోషంగా చెప్పండి. పంచ పాండవులతో పాటు ద్రౌపది దేవితో కూడుకున్నటువంటి వారు స్వర్గారోహణలో చివరి పర్వం. ఆ స్వర్గారోహణలో వెళుతుంటే మధ్యలో కుక్క కూడా వస్తుందండి. ఆ కుక్క అక్కడ వాళ్ళతో ప్రారంభమయ్యి చివరి వరకు వెళ్తుందండి కుక్క.
కుక్కతో ప్రారంభమై కుక్కతో ఎండ్ అవుతుంది. శునకం అద్భుతం. కాబట్టి ఇవాళ మనకు శునక దర్శనం కూడా ఇచ్చాడు పరమేశ్వరుడు. అద్భుతమైనటువంటి ప్రవచనం ఇది. అద్భుతమైనటువంటి జ్ఞాన సంబంధమైనటువంటి మంచి మనస్సుతో కూర్చున్నారు మీరందరూ కూడా. ఇదే నిదర్శనం చాలు మనకు. పరమేశ్వరుడు అద్భుతమైనటువంటి నిదర్శనాన్ని ఇచ్చాడు. అక్కడికి ఒక కుక్క వచ్చింది ఆ యాగశాలకి. కుక్కకి ఒక లక్షణం ఉంది, కుక్క ఇంట్లో ఉండకూడదు. ఇవాళ ఇక్కడితోటే పూర్తి చేసుకున్నట్టుగా ఉంది. మహాభారతాన్ని ముందుకు వెళ్ళలేకపోతున్నాను. సరే, దైవానుగ్రహం చేద్దాం, కొంచెం లేట్ అయినా చేసుకుందాం. మహాభారతం ఒక గమ్మత్తుంది. కుక్క పాత్రతో ప్రారంభమవుతుంది, చిట్ట చివర ఒక కుక్క మధ్యలో మహాభారతం మలుపు తిప్పింది. ఆ యాగం దగ్గరికి ఒక కుక్క వచ్చింది. ఆ కుక్కకు ఒక లక్షణం ఉంది, కుక్క ఇంట్లో ఉండకూడదు అని అనరు. కుక్క ఇంట్లో ఉండవచ్చు, కానీ కుక్క రాజద్వారం దాటి లోపలికి వచ్చినట్లయితే మీ ఇంట పూజాగృహంలో ఉన్న దేవతలు ఆ రోజు ఉపవాసం ఉండిపోతారు, అన్నము తినరు, మీరు పెట్టిన నైవేద్యం ముట్టరు. ఆ ఉపవాసం ఉండిపోతే ఆ ఇంట్లో క్షోభం ఏర్పడుతుంది, ఆ ఇంటి యజమానిని దరిద్రం కట్టి కుదిపిస్తుంది. ఎంతమంది ఇండ్లలో కుక్కలు ఉన్నాయండి? దయచేసి నిర్మోహమాటంగా ఎత్తండి చేతులు. మీ దరిద్రాన్ని పోగొడతాడు పరమేశ్వరుడు. మోహమాటాన్ని వెళ్ళకండి దయచేసి. ఎన్ని ఇండ్లలో కుక్కలు జాతున్నారు? అంతేనా? ఇంత మహాత్ములు ఉన్నారా ఈ గ్రామంలో? దయచేసి మీ ఇండ్లలో కుక్కలు గనక ఉంటే దానికి లక్ష రూపాయలు పెట్టి తెచ్చుకున్నా, పదివేలు పెట్టి తెచ్చుకున్నా అది కుక్క కుక్కేనండి. కుక్క ఎక్కడ ఉండాలంటే గేటు బయట ఉండాలి. కుక్క ఉండద్దని చెప్పలే, గృహము ముందు కుక్క ఉండాలి. శునకం గ్రామ సింహం అన్నారు దాన్ని. అది ఎక్కడుండాలి? కుక్క గేటు బయట ఉండాలి. ఇంట్లో తెచ్చి పెట్టుకుంటే మీ ఇంట్లో దేవతలు నిలబడరండి. మీరు ఇంట్లో ఎన్ని పూజలు చేసినా నిలబడరు. ఆ యజమాని ఆరోగ్యంగా ఉండడు, ఆ యజమాని కలిసి రాదు, బరకత అనేది ఉండదు. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని యాగాలు చేసినా. మీరు కుక్క గొప్పది అంటారేమో, నిన్న కొంత చెప్పినాను, ఇంకొంచెం చెప్తాను. కుక్క గొప్పది అయితే మీరు లక్ష రూపాయలు పెట్టి కుక్కను తెచ్చుకుంటే, మీ ఇంట్లో మీ బెడ్ మీద పడుకోబెడితే, మీ కుర్చీలలో పడుకోబెడితే, మీ ఇంట్లో తిరుగుతూ ఉంటే ఒక్క పని చేయండి దయచేసి. నేను మీకు కాళ్ళు కడిగి ఆ నీటిని స్వీకరిస్తాను. మీరు ఒక్క పని చేస్తే, మీరు కుక్కని ఇంట్లో తిప్పుతున్నారు కదా, ఆ కుక్క పోసినటువంటి మూత్రాన్ని తాగండి, ఆ కుక్క పెట్టినటువంటి మలాన్ని కాసింత తినండి, ఎక్కువ తినకండి. అలా చేసే వాళ్ళైతే మీరు కుక్కను మీ ఇంట్లో పెంచుకోండి, తిప్పుకోండి. చేయగలరా?
చేయలేం.
ఎందుకు చేయరు? అది అపవిత్రమని చేయరు. మీరు అపవిత్రమైనటువంటి కుక్కను ఇంట్లో ఎలా తిప్పుతారండి మీరు? దోషమండి, తప్పండి. ఇంట్లో దేవతలు ఉపవాసం ఉంటారటండి. నైవేద్యం మీరు పెట్టిన నైవేద్యం తినరు. అరటి పండు, మీకు ఇష్టమైన నైవేద్యం ఏం పెడతారు? ఫలము, చక్కెర, బెల్లము, అటుకులు, మీకు కలిగింది పెడతారు కదా దేవుడి ముందు. నివేదన చేస్తారు కదా, ఆరతిస్తారు కదా. ఇంటి దేవత అంటూ ఉంటుంది కదా.
కులదేవత అంటుంటారు కదా, ఆ దేవతలు ఉండరండి ఇండ్లల్లో. నేను చెప్తలేనండి, దయచేసి కావాలంటే మీరు మహాభారతం చదవండి, తెలుస్తుంది మీకు. నాకెవరి మీద ద్వేషం లేదండి. కుక్కని పెంచండి, గేటు బయట ఉంచండి దయచేసి. కుక్కని ఇంట్లో తిప్పకండి, ఇంట్లోకి రానివ్వకండి. ఇంట్లోకి వస్తే మీ ఇంట్లో దేవతలు ఉండరండి. ఇక్కడ చెప్పారండి, దయచేసి ఆచరించండి. మీ ఇల్లు పరమ పావనం అవుతుందండి. మీ ఇంట్లో దేవతలు తిష్ట వేసి ఉంటారండి. ఇది రహస్యం కాదా? నిన్నటి నుండి మొదలు పెడితే ఇప్పటి ఇప్పటి వరకు ఎన్ని రహస్యాలు చెప్పారండి, ఎంత అద్భుతంగా చెప్తున్నారండి. ఇది మహాభారతం అంటే, ఇది మహాభారతం అంటే, ఇది మహాభారతం అంటే, ఎందుకు వినాలి మహాభారతం? ఇంకెన్ని రహస్యాలు చెప్తారు మనకు. అద్భుతం. సునకాన్ని బయటే కట్టేయండి. మీరు కోటి రూపాయలు పెట్టిన సునకమైనా మీ గేటు బయటనే ఉండాలి. సునకం తెచ్చి ఇంట్లో పెట్టుకున్నారా, మీరు ఇలాంటి ప్రవచనాలు వింటే పుణ్యాన్ని పట్టుకొని మీ ఇంటికి వెళ్తారు. పుణ్యం వస్తుంది మీకు ఈ ప్రవచనం వింటే. కానీ ఈ పుణ్యం సునకం అనేటువంటి దరిద్ర దేవత తింటుంది అక్కడ. మీ ఇంట్లో తిష్ట వేసి ఉండదు. అన్న వాళ్ళు ఉన్నారు నా దగ్గర చాలా మంది. అయ్యా మీరు చెప్పిన ప్రవచనాలకు వచ్చాను, విన్నాను, కానీ ఇంట్లోకి వెళ్తే మా ఇంట్లో ఏం బరకత లేదండి, మీరేమో అన్ని బాగుంటాయి అంటున్నారు, మా ఇంట్లో అన్ని సమస్యలే ఉన్నాయండి. నిష్ఠ తప్పకుండా ప్రతిరోజు క్రమం తప్పకుండా వచ్చి విన్నాను, కానీ నా ఇంట్లో దరిద్రమే ఉన్నది అన్నాడు. పరిశీలన చేస్తే ఇంట్లో కుక్క ఉందండి. ఆ కుక్కను ప్రతిరోజు నువ్వు గేటు బయట కట్టేయి, దాని యోగక్షేమం మర్చుకో, దానికి అన్నం పెట్టు, దానికి ఏం పెట్టు అన్ని పెట్టు, కానీ దాన్ని గేటు బయట ఉంచు, నీ ఇంట్లో లక్ష్మి క్షణకాలంలో వస్తుందని చెప్పాను. ఆయన తెల్లవారు వెళ్ళి చేశాడు. ఆ తెల్లవారు ఆ ఇంట్లో లక్ష్మి తాండవించిందండి. నిదర్శనం ఇది ఎక్కడో లేదు, సిద్దిపేట గ్రామంలో జరిగింది. వాళ్ళ ఇంట్లో కొద్ది రోజులు నేను చెప్పాను, అంత అద్భుతం జరిగిందండి. అర్థం చేసుకోండి, కుక్క ఇంటి బయటే ఉండాలండి, ఇంట్లోకి తీసుకురాకండి దయచేసి. పెంచుకున్న వాళ్ళు ఎవరైనా పిల్లలు బాగా గుర్తుపెట్టుకోండి. మీరు అందరూ అంటుంటారు కుక్కలంటే బాగా ప్రేమ చూపిస్తారు, చూపించండి, కానీ దాన్ని బయట పట్టేయండి, ఇంట్లోకి తీసుకురాకండి దయచేసి. కాబట్టి ఇప్పుడు జనమేజయుడు చేస్తున్నటువంటి యజ్ఞ